1926వ సంవత్సరంలో జరిగిందని ఒక పుస్తకంలో చదివాను. అది జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా అద్భుతమైనటువంటి పాఠాన్ని ఇచ్చింది. లండన్ పట్టణంలో ఒక జడ్జి గారు ఉండేవాళ్ళు. ఒక జడ్జి గారు. ఆ జడ్జి గారికి 15 సంవత్సరాల కూతురు ఉన్నది. ఆ కూతురు వాళ్ళ డాడీని అడిగేదంట, డాడీ నేను కూతురికి 16 ఏళ్ళు వచ్చింది. చాలాసార్లు అడిగేదంట, డాడీ ఒక్కసారి కారు నడుపుతాను డాడీ, డాడీ నాకు వచ్చు, ఒక్కసారి నడుపు, నీకు వచ్చమ్మా, కానీ ఒప్పుకోదు, ధర్మం ఒప్పుకోదు, లా ఒప్పుకోదు అని అంటే ఊరుకునేది కాదంట. ఒకరోజు డాడీ కారుకి తాళం వదిలేసి లోనకు వచ్చేసాడు. కూతురు చూసింది, చటుక్కన కారులో దూకింది, దూకి కారు స్టార్ట్ చేసింది. తండ్రి కారు శబ్దం విని పరిగెట్టుకుంటూ బయటకు వచ్చాడు. అమ్మా అని అరిశాడు. కూతురు వినిపించుకోట్లా. ఆపు అని అరిశాడు, వినిపించుకోట్లా. గట్టిగా అరిశాడు, అమ్మా కారుకు బ్రేకులు పనిచేయట్లా, మెకానిక్ వస్తాడంటే బయట వదిలేశాను. ఇప్పుడు వెళ్ళిపోయింది కూతురు. ఈ మాటలు చెవులు కూడా పడలేదు. పరిగెట్టుకుంటా లోనకెళ్ళి ఫోన్ తీసి పోలీసు వాడికి పిలిచాడంట, సార్ ఈ నంబర్ కలిగిన నా కారుని నా కూతురు వేసుకెళ్తుంది, దానికి బ్రేకులు లేవు, దేన్నైనా గుద్దుద్దేమో, కొంచెం ఏదన్నా చేసి ఆపండి సార్ అని అంటే ఇద్దరిని మోటార్ బైకుల మీద పంపించారంట ఆ కూతుర్ని అడ్డగిద్దామని. కూతురు గ్లాస్ ఉంటుందే, అద్దం ఉంటుందే, అద్దంలో వెనకాల పోలీసు వాళ్ళు వస్తుంది చూసి, మా నాన్న ఎంత కరుకోటకుడు, కనీసం కూతురని కూడా లేకుండా పోలీసులు పంపిస్తాడా అని స్పీడ్ పెంచిందంట. చాలా స్పీడ్కి వెళ్ళిపోతుంది. ఎదురు నుంచి ఒక ట్రక్ వస్తుందంట. దాన్ని తప్పిద్దామని బ్రేక్ నొక్కుదాం అనుకుంటే బ్రేక్ పడట్లా. ఇంకేం చేయగలుగుతుంది, ట్రక్కును గుద్దేసింది, కింద పడిపోయింది, స్పృహ తప్పి పడిపోయింది. 3 రోజుల తర్వాత స్పృహలోకి వచ్చిన తర్వాత కోర్టులో తీసుకొచ్చి నుంచోపెట్టారు. ఈ కేసు ఎందుకు ప్రాబల్యంలోకి వచ్చిందో తెలుసా? ఆ కేసుని డీల్ చేసేటువంటి జడ్జి గారు ఎవరో కాదు, తండ్రే. తండ్రి అక్కడ కూర్చున్నాడు, జడ్జిమెంట్ ఇవ్వాలి. అందరూ కూడా ఉత్కంఠభరితంగా చూస్తున్నారు, కూతురని తప్పించేస్తాడా, న్యాయవాదిని శిక్షిస్తాడా, చూద్దాం ఏమవుద్దో అని. 3 ఆమె మీద తప్పులు మోపారంట. మొదటిది డ్రైవింగ్ లైసెన్స్ లేదు, రెండోది స్పీడ్ లిమిట్ దాటి వెళ్తుంది, మూడోది ఎదుటి వాడికి నష్టాన్ని కలిగించింది. తండ్రి లేచి నిలబడి తీర్పు చెప్తున్నాడు. మొదటి దానికి 100 రూపాయలు జరిమానా, రెండో దానికి 100 రూపాయలు జరిమానా, మూడో దానికి ఎదుటివాడికి నష్టాన్ని కలిగించింది, బాధను కలిగించింది కాబట్టి 10 కొరడా దెబ్బలు అన్నాడంట. అందరూ గొనుక్కోవడం మొదలుపెట్టారు. కూతురు తండ్రి వైపు చూసి ఛీ అని యువతలు తిరిగిపోయింది. అంటే ఇంత కర్కోటకుడా, ఇంత మూర్ఖుడా, కనీసం నా మీద జాలి చూపించలేడా అని అందరూ గొణుక్కున్నారు. ఎంత న్యాయమూర్తి అయితే మాత్రం 16 సంవత్సరాల కూతురు మీద అలాంటి శిక్షణ పెట్టేది అనుకున్నారు. తండ్రి లోనకెళ్ళాడు. పైన జడ్జి గారు వేసుకునే కోటు ఉంటుందే, అది తీసేశాడు. బయటకు వచ్చాడు. మామూలుగా ప్యాంటు జోబులో చేయి పెట్టి బయటికి తీశాడు.
జోబులో ఉన్నటువంటి చెక్కు బుక్ బయటకు వచ్చింది. 200 రూపాయలకి సంతకం పెట్టి పైన కూతురు పేరు రాసి కూతురు దగ్గరికి వచ్చి అన్నాడంట, అమ్మా సంతకం పెట్టావనుకో ఈ చెక్ నీదవుద్ది, 200 రూపాయలు కట్టేయచ్చు అని అన్నాడు. అందరూ అనుకున్నారు పోన్లే 200 అయినా ఇచ్చాడు అని అనుకున్నారు. ఇంకొక పని ఉంది, కొరడాతో కొట్టేవాడు అంటాడే, వాడు కొరడా పట్టుకొని వచ్చాడు. వచ్చి, సార్ మీ కూతురు, సార్ మీ కూతురు అయితే నాకేంట్రా, తప్పు చేసింది శిక్ష పడాల్సిందే, కొట్టు అని అన్నాడు. అని అంటే వాడికి భయమేసి కళ్ళు మూసుకొని కొరడా పైకెత్తి అందరూ లెక్కేస్తుంటే కొట్టేశాడు. 1 2 3 9 10 కొట్టేశాడు. 10 కొట్టిన తర్వాత జడ్జి గారిని కూతుర్ని కొట్టాను, 16 సంవత్సరాల కూతుర్ని కొట్టాను, ఎంత ఘోరంగా ఉందో చూడటానికి భయమేసి భయం భయంగా చెయ్యి ఇలా దింపి చూశాడంట. షాక్ తిన్నాడు. ఏమైందో తెలుసా? ఇలా కూతురు నుంచుంది, ఈ పక్కన తండ్రి నుంచున్నాడు, ఇక్కడ కొరడాతో కొట్టేవాడు కొరడా ఎత్తంగానే కళ్ళు మూసుకొని తండ్రి కూతుర్ని ఇలా కౌగులించుకున్నాడు. 10 దెబ్బలు తండ్రి వీపు మీద పడుతున్నాయి. ఒక్కొక్క దెబ్బకి నొప్పి ఎక్కువైనప్పుడు తండ్రి కూతురు చెవులో ఈ మాట అంటున్నాడంట. ఏమన్నా తెలుసా? అమ్మా, ధర్మం కోరింది నువ్వు చేసిన తప్పుకి శిక్ష, కానీ నా ప్రేమ కోరింది ఆ శిక్ష నీ మీద పడకూడదని. ఆ శిక్షను నేను అనుభవించి నీ మీద పడాల్సిన శిక్షను తొలగిస్తున్నాను అని అన్నాడు. యేసయ్య శిలువ మీద ఎందుకు శిక్షను అనుభవించాడో తెలుసా? యేసయ్య ఎందుకు శిలువ మీద చచ్చిపోవాల్సి వచ్చిందో తెలుసా? యేసయ్య ఎందుకు రక్తాన్ని కార్చాల్సి వచ్చిందో తెలుసా? ధర్మశాస్త్రం కోరింది నువ్వు చేసిన పాపానికి శిక్ష, కానీ దేవుని ప్రేమ కోరింది ఆ శిక్ష నీ మీద పడకూడదని. నీకు బదులుగా నేను చచ్చిపోవడానికి ఇష్టపడుతున్నా, నీకు బదులుగా క్రయధనాన్ని చెల్లించడానికి ఇష్టపడుతున్నా. అయితే ఈరోజు యేసయ్య మనల్ని అడుగుతుంది ఒక్కటే, ఏంటని తెలుసా? నువ్వు నమ్మినట్లయితే చాలు, నువ్వు విశ్వసించినట్లయితే చాలు, నువ్వు నా దగ్గరకు వచ్చినట్లయితే చాలు, నేను నిన్ను క్షమిస్తా, నీతిని నీకు ఉచితంగా ఇస్తా, రక్షణని నీకు ఉచితంగా ఇస్తా, నీలో ఉన్న పాపాన్ని నేను ఉచితంగా తొలగిస్తా. అద్భుతమైనటువంటి మాట. ఈ రాత్రి ఆ యేసయ్యని నీ సొంత రక్షకుడిగా అంగీకరించడానికి ఇష్టపడుతున్నావా? ఇష్టపడుతున్నట్లయితే ఇప్పుడే ఇక్కడే ప్రార్థన చేస్తావా? యేసయ్య, నా జీవితం మారాలని నాకు ఆశగా ఉంది, నాలో ఉన్నటువంటి పాపపు తత్వం పోవాలని నాకు ఆశగా ఉంది, నా జీవితం లోన్ నుంచి మారిపోవాలి ప్రభా, నేను మంచి తలంపులు కలిగిన వ్యక్తిని అవ్వాలి, మంచి ఆలోచనలు కలిగిన వ్యక్తిని అవ్వాలి, నాలో ఉన్నటువంటి పాపం పోవాలి ప్రభా, నాలో ఉన్నటువంటి మలినం పోవాలి ప్రభా. దానికి ఒకటే ఒక మార్గం, నీలో నేను అంటుకట్టబడినట్లయితే, నువ్వు నా జీవితంలోకి వచ్చినట్లయితే అది సాధ్యం ప్రభా. నిన్ను స్వీకరిస్తున్నాను, నా హృదయంలోకి రా ప్రభా, నా జీవితాన్ని మార్చు ప్రభా. ఈ రాత్రి ఆ ప్రార్థన చేయడాన్ని నువ్వు ఇష్టపడుతున్నావా? తల్ల వంచండి.